దేవరాతో లాస్ట్ ఇయర్ బాక్స్ ఆఫీస్ పైన తన మార్కు చూపించడానికి వచ్చిన ఎన్టీఆర్ కమర్షియల్గా వర్క్ అయినా రికార్డులు క్రియేట్ చేయడంలో ఫెయిల్ అయ్యాడు. అందుకే ప్రశాంత్ నీల్తో అస్సలు సిసలైన మాస్ సినిమా ఎలా ఉంటుందో చూపించడానికి వస్తున్నారు. ఎన్టీఆర్ నీల్ కాంబినేషన్లో మూవీ పైన అంచనాలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. సినిమాలో ఇప్పటి వరకు జరిగిన రష్ చూసి మేకర్స్ కూడా సూపర్ హ్యాపీగా ఉన్నారట. ఎన్టీఆర్లోని మాస్ యాంగిల్ని ప్రశాంత్ నీల్ ఫుల్గా వాడేసుకుంటున్నాడని తెలుస్తోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎన్టీఆర్ నీల్ సినిమాకు మొదటి నుంచి dragon title పరిశీలనలో ఉంది. దాదాపు ఆ సినిమా టైటిల్ అదే అని ఆడియన్స్ కూడా ఫిక్స్ అయ్యారు. నిర్మాతలు కూడా అదే ఫిక్స్ అని అనుకున్నారు. కానీ సడన్ గా మైత్రి రవిశంకర్ మాట మార్చేసి షాక్ ఇచ్చారు. dragon title final అవ్వలేదని, మరో పవర్ఫుల్ టైటిల్ పరిశీలనలో ఉందని రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. సో అలా చూస్తే డ్రాగన్ టైటిల్తో ఎన్టీఆర్ నీల్ సినిమా రావట్లేదని అర్థమవుతోంది. దాదాపు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా ఆ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ ఫిక్స్ అనుకున్నారు. తీరా నిర్మాత ఇలా చెప్పేసరికి షాక్ అవుతున్నారు. డ్రాగన్ ని మించిన టైటిల్ ఆలోచనలో ఉండబట్టే దీన్ని పక్కన పెట్టి ఉండొచ్చని అంచనాలో ఉన్నా కూడా ఆ టైటిల్ ఏంటన్నది తెలిస్తే ఫ్యాన్స్ కూడా సాటిస్ఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది. ప్రశాంత్ నీల్ తన ప్రతి సినిమాకు టైటిల్ని కూడా చాలా గ్రాండ్గా ప్లాన్ చేస్తాడు. KGF 1 and 2 ఇంకా సలార్, సీజ్ ఫైర్ ఇలా టైటిల్స్ అద్దిరిపోతాయి. ఇక ఎన్టీఆర్ సినిమాకు ఫైనల్ టైటిల్ ఏంటన్నది తెలుసుకోవాలని ఫ్యాన్స్ ఎగ్జైట్ అవుతున్నారు. రాబోతున్న క్రిస్మస్ లేదా సంక్రాంతికి తారక్ సినిమా అప్డేట్ వచ్చే ఛాన్స్ ఉంది. ప్రశాంత్ నీల్ సినిమా తర్వాత ఎన్టీఆర్ త్రివిక్రమ్తో సినిమా చేయాల్సి ఉంది. మైథాలజీ కథతో గురూజీ ఈసారి చాలా పెద్ద ప్లానింగ్ తోనే ఆ సినిమా చేయబోతున్నారని తెలుస్తోంది. ntr neel movie ఒక భాగంగా వస్తే నెక్స్ట్ ఇయర్ సెకండ్ హాఫ్ తో నీల్ సినిమా పూర్తవుతుంది. అప్పుడే రిలీజ్ కూడా ఉంటుంది. ఇక దేవర 2 దాదాపు ఆగిపోయినట్టే అంటున్నారు. కాబట్టి త్రివిక్రమ్తో సినిమాకే ఎన్టీఆర్ తనను తాను రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. తారక్తో గురూజీ మురుగన్ కథతో వస్తున్నారని టాక్ వినిపిస్తోంది. Tollywood star hero junior NTR talent గురించి అందరికీ తెలిసిందే. భారీ డైలాగ్స్, కళ్ళు చెదిరిపోయే డాన్స్, ఇలా అన్ని అంశాల్లో ఆయన రూటే వేరు. నవరసాలను అలవోకగా పండించగలిగే నటుల్లో ఎన్టీఆర్ ఒకరు. సింగిల్ టేక్ లో భారీ సంభాషణ చెప్పదగ్గ అదిరిపోయే స్టెప్పులు వేయగలిగే హీరోస్ లిస్ట్ లో తారక్ టాప్ లో ఉంటారు. అందుకే ఆయన సినిమాలు చూసిన వారు తన తర్వాతే ఎవరైనా అంటూ కొనియాడుతూ ఉంటారు. అంతలా టాలెంట్ అండ్ ఎనర్జీతో స్పెషల్ ఫ్యాన్ బేస్ ని సంపాదించుకున్నారు తారక్. అనేక చిత్రాలతో ఆడియన్స్ ని, అభిమానులను తెగ మెప్పించారు తారక్. వాటిలో సింహాద్రి, యమదొంగ, ఆది సినిమాలంటే ఫ్యాన్స్ కి ఎంతో ఇష్టం. ఆ మూడు చిత్రాల్లో తారక్ ఎనర్జీ హై లెవెల్లో కనిపిస్తూ ఉంటుంది. ఇక సింహాద్రి, యమదొంగలో రాజమౌళి, ఆదిలో వినాయక్ను ఎన్టీఆర్ తన ఫ్యాన్స్ కావాలనుకునే విధంగా చూపించారు.
ఆ తర్వాత త్రిబులార్లో కూడా జక్కన్న తారక్ ను చూపించిన విధానానికి అంతా ఫిదా అయ్యారని చెప్పడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. కానీ ఇప్పుడు తారక్ పొటెన్షియల్ ను ఇప్పటి వరకు ఎవరూ సరిగ్గా చూపించలేదంటూ మైత్రి మూవీ మేకర్స్ అధినేత, నిర్మాత రవి వ్యాఖ్యానించడం చర్చనీయాంశంగా మారింది. ఎన్టీఆర్ అసలు స్టామినా తన మూవీలోనే కనిపిస్తుందని అన్నారు. తారక్ హీరోగా మైత్రి సంస్థ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఆ సినిమా షూటింగ్ జరుగుతుండగా శరవేగంగా నీల్ కంప్లీట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఓ మీడియా మీట్లో రవిశంకర్ ఎలమంచలి నీల్ తారక్ మూవీ కోసం మాట్లాడారు. ఇప్పటి వరకు ఏ డైరెక్టర్ కూడా తారక్ పొటెన్షియల్ ను సరిగ్గా చూపించలేదని తెలిపారు. థియేటర్స్ ను షేక్ చేయనున్నామని అన్నారు. దీంతో నిర్మాత రవి కామెంట్స్ తో ఇప్పుడు కొత్త చర్చ మొదలైంది. ఇప్పటికే రాజమౌళి, వినాయక్ సహా పలువురు డైరెక్టర్లు తారక్ ను ఓ రేంజ్ లో ప్రెజెంట్ చేయగా అంతకు మించి ప్రశాంత్ నీల్ చూపించనున్నారా అని అంతా ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు. భారీ ప్లాన్ వేస్తున్నారా అంటూ డిస్కస్ చేసుకుంటున్నారు. మరి ప్రశాంత్ నీల్ ఏం చేయనున్నారో, తన సినిమాతో తారక్ ను ఎలా ప్రెజెంట్ చేయనున్నారో తెలియాలంటే వెయిట్ చేసి చూడాల్సిందే.